హాయ్ అండి, అందరికీ నమస్కారం. తెలుగు కథలు బై రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. టచ్ మీ నాట్ 8వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. పెట్రోల్ పోసి తగలబెట్టడం ఏంట్రా, అసలు ఎవరి గురించి మాట్లాడుతున్నావు నువ్వు అని అడిగాడు ఆదర్శ్. సాయంత్రం బతుకమ్మ ఆడుతుంటే మనం చూసాము చూసావా, ఆ అమ్మాయికి పెళ్ళి అయిపోయిందిరా అని అన్నాడు దీనంగా ఆధార్. అయ్యో అదేంటోరా, నువ్వు ఎవరిని చూసినా వాళ్ళకి పెళ్ళి అయిపోవడం లేకపోతే ఖాయమై ఉండడమో జరుగుతూ ఉంది. లవ్ మ్యారేజ్ మాత్రమే చేసుకుంటానని నువ్వు అనడం ఏంటో, నీకు ఒక్క అమ్మాయి కూడా సెట్ అవ్వకపోవడం ఏంటో అర్థం కావడం లేదు అని అన్నాడు ఆదర్శ్ చాలా బాధగా. ఇప్పుడు విషయం నా పెళ్ళి గురించి కాదురా, అసలు ఏం జరిగింది అంటే అంటూ మొత్తం విషయమంతా చెప్పాడు ఆధార్ ఆదర్శుకి. మరీ ఎక్కువ ఆలోచిస్తున్నావేమోరా, అలాంటి వాడే అయితే అమ్మాయిని వెతుక్కుంటూ మళ్ళీ ఎందుకు వెనక్కి వస్తాడు చెప్పు అన్నాడు ఆదర్శ్. వస్తారురా, ఈ సాడిస్ట్ గాళ్ళు అంతే, వెతుక్కుంటూ వస్తారు, బయటకు వెళ్ళనివ్వరు, ఇంట్లోనే ఉంచి టార్చర్ పెడుతూ ఉంటారు. పైగా నేను ఆ అమ్మాయి ప్రేమ విషయం అతని ముందు చెప్పేశాను. అతనే లవర్ అనుకుని అతనితో వెళ్ళిపోవడానికి అక్కడ ఉందని కూడా చెప్పేశాను కదరా. అలాంటప్పుడు ఎవడైనా ఊరుకుంటాడా? టార్చర్ పెడతాడు కదా. ఆ అమ్మాయిని ఎలాగైనా కాపాడాలిరా, ఎలా ఉందో తెలుసుకోవాలి అని అన్నాడు ఆధార్. అరే ఎలా తెలుసుకుంటావు? ఇది హైదరాబాద్, అంత పెద్ద సిటీ కాకపోయినా ఓ మోస్తారు సిటీనే కదా. ఇంతమందిలో ఎక్కడ ఉందని అమ్మాయిని కనిపెడతావు అని అన్నాడు ఆదర్శ్. నా దగ్గర ఒక క్లూ ఉందిరా, వాడి బండి నెంబర్ నేను చూశాను, దాన్ని బట్టి వాడి అడ్రస్ కనుక్కుంటే రేపు వెంటనే వాళ్ళ ఇంటికి వెళ్దాం. వాడికి ఆ అమ్మాయి గురించి మంచి చెప్పడానికి ప్రయత్నిస్తాను. ఒప్పుకోకపోతే అమ్మాయి సహాయం అడిగితే ఎలాంటి సహాయం అయినా చేయడానికి ప్రయత్నిస్తాను అని అన్నాడు ఆధార్. నీకెందుకురా అంత ఇంట్రెస్ట్ ఎవరో తెలియని అమ్మాయి గురించి? ఆ అమ్మాయి పెళ్ళి కూడా అయిపోయింది కదా అని అన్నాడు ఆదర్శ్. ఎవరిని చూసినా ఈ అమ్మాయిని ప్రేమిస్తే బాగుంటుందా అని ఆలోచించాను. కానీ ఆ అమ్మాయిని చూస్తే ప్రేమిస్తే ఇలాంటి అమ్మాయినే ప్రేమించాలి అనిపించింది. కాదు, ఆ అమ్మాయినే ప్రేమించాలి అని అనిపిస్తుందిరా. మొగుడు మంచివాడు కాదు, ప్రేమించిన వాడు అంతసేపు ఎదురు చూసినా అక్కడికి రాలేదు. అంటే వాడు అంశు పెళ్ళి అయిపోయింది అని తప్పుకున్నాడు. ఏమో నాకు ఏమైనా అవకాశం ఉంటుందేమో అని అన్నాడు ఆధార్.
ఆపరా, లోకంలో అమ్మాయిలు లేనట్టు. ఆల్రెడీ లవ్వర్ ఉండి మొగుడు ఉండి ఎవరిని ఎన్నుకోవాలో తెలియక తికమకలో ఉన్న అమ్మాయికి నువ్వు కూడా వెళ్ళి I love you చెప్పి ఇంకా తికమకలో పెట్టేద్దాం అనుకున్నావా? అలాంటి అందమైన వాళ్ళు ఎంతోమంది ఉంటారు. ఆ అమ్మాయి ఎటుపోతే నీకెందుకు? ఈ విషయంలో నేను ఎలాంటి సహాయం చేయను అని అన్నాడు ఆదర్శ్ ఖచ్చితంగా. అరే అంతేరా, నువ్వే నా ప్రాణ స్నేహితుడు అనుకున్నాను. ఏ విషయమైనా నీతోనే కదరా పంచుకుంటాను. నువ్వు చెయ్యను అంటే వేరే స్నేహితుడిని వెతుక్కోవాల్సి వస్తుంది ఏమో అని అంటాను అనుకుంటున్నావా? కాదురా, ఎలాగైనా నువ్వే నాకు సహాయం చేయాలి, లేదంటే తాట తీస్తా అని అన్నాడు ఆధార్. ముందు మాట్లాడుతున్న విధానానికి జాలిగా మొహం పెట్టిన ఆదర్శ్ తాట తీస్తా అనగానే, వెధవ చేయక చస్తానా, చేస్తాలే, ఆ నెంబర్ చెప్పి తగలడు అంటూ ఆధార్ నుంచి ఆ బండి నెంబర్ కనుక్కున్నాడు ఆదర్శ్. తెలిసిన స్నేహితుడి ద్వారా ఆ నెంబర్ని బట్టి అడ్రస్ కూడా కనుక్కున్నారు. అది చూడగానే ఆధార్ మొహం వెలిగిపోయింది. ఎందుకంటే ఆ దేవ్ వాళ్ళ కాలనీ ఆధార్ వాళ్ళ కాలనీ పక్కనే, వెంటనే వెళ్ళిపోవచ్చు. అందుకే సంతోషం ఆధార్లో. వెంటనే అది చూసి ఇప్పుడే వెళ్దామా అని అడిగాడు ఆధార్ ఆదర్శిని. టైం చూసావా? 11 దాటింది. ఇప్పుడు వెళ్ళడం ఏంటిరా? పిచ్చి పిచ్చి వేషాలు వేయకు, రేపు వెళ్దాంలే అని అన్నాడు ఆదర్శ్. అయితే పొద్దున్నే వెళ్దాము అన్నాడు ఆధార్. తిని వంటగదిలో అన్నీ సర్దిపెట్టి తన గదిలోకి వచ్చింది అంశు. బెడ్పై పడుకుని ఫోన్లో ఏదో చూస్తూ ఉన్నాడు దేవ్. వచ్చి పక్కనే పడుకుని దేవ్ వైపుకి మళ్ళింది. తల కింద చేయి పెట్టుకుని దేవ్నే చూస్తూ ఉంది అంశు. అంశు తననే చూస్తుందని అర్థం అవడంతో ఫోన్ పక్కన పెట్టేసి ఏంటి విషయం అని అడిగాడు దేవ్. నాకు చాలా బోరింగ్గా ఉంది అని అంది అంశు. పోనీ కాలేజ్కి ఏమైనా వెళ్తావా? పీజీ చేస్తానంటే మాట్లాడతాను, వెళ్దువు గాని ఇంట్లో బోరింగ్గా అనిపిస్తే అని అన్నాడు దేవ్. చదివిన డిగ్రీ చాలు నాకు, ఇప్పుడు చదువుకోవాలని ఏమీ లేదు. చదువుకొని జాబ్ అంటూ వెళ్తే ఇంట్లో పిల్లలకి ఇబ్బంది తెలుసా? భార్యాభర్తలు ఎవరో ఒకరు మాత్రమే జాబ్ చేస్తూ ఒకరు ఇంట్లో ఉంటేనే ఆ ఇల్లు ప్రశాంతంగా ఉంటుంది. లేదంటే ఇద్దరూ అలసిపోయి వచ్చి ఒకరిపై ఒకరు చిరుబురులాడుకుంటూ ఎప్పుడూ కొట్టుకుంటూనే ఉంటారు అని అంది అంశు.
తప్పు అంశు, అలా ఆలోచించొద్దు. అలా ఎందుకు అవుతుంది చెప్పు? ఇద్దరి మధ్య మంచి అండర్స్టాండింగ్ ఉంటే, ఇద్దరూ కలిసి అన్ని పనులు చేసుకుంటే చాలా సరదాగా ఉంటుంది తెలుసా? అలా కాకుండా ఇంట్లోనే ఉంటే నేను ఏమీ చేయలేనా, నా వల్ల ఏమీ అవ్వదా అని ఒక నిరుత్సాహం త్వరలోనే నీలో వస్తుంది. అందుకే చెప్తున్నాను, ఇప్పుడు నీ అభిప్రాయం కరెక్ట్ కాదు. ఎలాగో ఖాళీగానే ఉంటున్నావు కదా ఇంట్లో, కాలేజీకి వెళ్ళడానికి ఏంటి? పీజీ పూర్తి చెయ్యి, చూస్తూ ఉండు 2 సంవత్సరాలు ఎంతలో గడిచిపోతాయో అన్నాడు దేవ్. అవునా, సరే చూద్దాం. ఇప్పుడైతే నాకు వెళ్ళాలని లేదు. అయినా బోర్ కొడుతుంది అంటే ఏదైనా కబుర్లు చెప్పొచ్చుగా, చదువుకోమని చెప్తావేంటి? నీకు కొత్తగా చెప్పాలా? అమ్మాయి అబ్బాయి మధ్య మాటలు ఇంట్రెస్టింగ్గా ఉండాలంటే కొంచెం డర్టీ మైండ్ ఉండాలి తెలుసా అంటూ కన్ను కొట్టింది అంశు. అలా అంశు తనకు కన్ను కొట్టగానే వళ్ళు జలధరించింది దేవ్కి. ఏంటే ఈ మాటలు, ఎవరు చెప్పారు నీకు అని అన్నాడు దేవ్. సినిమాలు చూడట్లేదా ఏంటి అంటూ పోకిరి సినిమాలో మహేష్ బాబు చెప్పినట్లుగా చెప్పింది అంశు. నీకు చాలా తెలివి ఎక్కువైపోతుంది అని అన్నాడు దేవ్ నవ్వుకుంటూ. ఏం లాభం, ఎంత తెలివి ఎక్కువైతే మాత్రం మొగుడిని ఆకట్టుకోలేనప్పుడు అంటూ మౌనంగా మారిపోయింది అంశు. లేచి కూర్చుని, నువ్వు నన్ను ఆకట్టుకోలేదా? ఎవరు చెప్పారు అలా అని? పిచ్చి పిచ్చి ఆలోచనలు మానుకో అని అన్నాడు దేవ్. ఎన్నాళ్ళు అని అంది అంశు. నాకు నిద్ర వస్తుంది అంటూ అటువైపు తిరిగి ముసుగు తన్నాడు దేవ్. ఎప్పుడు ఆ మాటలు మాట్లాడినా అంతే తప్పించుకుంటాడు. ఇలా ఇంకా ఎన్నాళ్ళు అని అనుకుంది. ఇష్టమైన వాడు తన పక్కనే ఉండి తనను ముట్టుకోకపోతే ఎలా ఉంటుంది? నిద్ర కూడా పట్టలేదు అంశుకి. ఒకరోజు కాదు, ప్రతిరోజు అంతే తన పరిస్థితి. ఎందుకులా ఆలోచిస్తున్నావు? శారీరక బంధం ఉంటేనే ప్రేమించినట్లా అని ఒకసారి, భార్యాభర్తలు అన్నాక ఆ బంధం లేకపోతే ఆ బంధానికి విలువ లేదు అని ఇంకొకసారి రకరకాలుగా ఆలోచిస్తూ అర్ధరాత్రి దాటాక ఎప్పటికో నిద్రపోయింది అంశు. అర్ధరాత్రి దాటాక నిద్రపోయింది కాబట్టి ఉదయాన్నే ఏదో 9 గంటల వరకు నిద్రపోదు. ఉదయం 6 గంటలకు ప్రతిరోజు లేస్తుంది ఖచ్చితంగా. లేవగానే వీధి గుమ్మం ముందు ఊడ్చి చల్లి ముగ్గు పెట్టే అలవాటు ఉంది అంశుకి. అంత ఉదయాన్నే లేచి అలా ముగ్గు పెడుతుంటే మిగిలిన అందరి కోడళ్లతో పోల్చుకుని చాలా గర్వంగా పొంగిపోతుంది అనురాధ ఎప్పుడూ కూడా.
నిజానికి అంశు మొదట్లో అలా ముగ్గు పెడుతుంటే కొత్త కదా, భయంతో అలా పెడుతుందేమో అని అనుకుంది అనురాధ. తర్వాత తెలిసింది అలా చేయడం తనకు ఇష్టమని. వాకిలి ఊడ్చి చల్లి ముగ్గు పెడుతూ ఉంది అంశు. నుదుటిపై పడుతున్న వెంట్రుకలను వెనక్కి అనుకుంటూ ముగ్గు పెడుతున్న తనను ఎవరో గమనిస్తున్నట్లుగా అనిపించడంతో అటువైపుకు తిరిగి చూసింది. తమ ఇంటికి అటువైపుగా రోడ్డుపై బండి ఆపుకొని రెండు జతల కాళ్ళు నిలబడి ఉన్నాయి. కొనసాగుతుంది. 9వ భాగాన్ని కూడా ఇక్కడే కలిపేశాను, గమనించగలరు. తమ ఇంటికి అటువైపుగా రోడ్డుపై బండి ఆపుకొని రెండు జతల కాళ్ళు నిలబడి ఉన్నాయి. రాత్రి వాడు ఏం చేశాడో తెలియదు, ఎంత ఇబ్బంది పెట్టాడో తెలియదు. అయినా ఇంత ఉదయాన్నే లేచి పనిచేస్తూ ఉంది అంటే అతను అంటే ఎంత భయమో కదా అని అన్నాడు ఆధార్. నాకు అలా ఏమీ అనిపించడం లేదురా, ఆ అమ్మాయి బాగానే ఉంది అని అన్నాడు ఆదర్శ్. అలా వాళ్ళిద్దరూ మాట్లాడుతూ ఉండగానే అంశు అటువైపుకు చూసింది. ఆధార్ని చూస్తూనే ఆశ్చర్యపోతూ లేచి నిల్చుంది. అంశు దగ్గరికి అడుగులు వేశాడు ఆధార్. దగ్గరికి వచ్చిన ఆధార్ని చూస్తూనే, ఏ ఆధార్, ఏంటి నువ్వు ఇక్కడ అంటూ అడిగింది అంశు. అది అంటూ చెప్పబోతున్న ఆధార్ మాటలకు అడ్డు వస్తూ, నాకు తెలిసి మీ ఇల్లు కూడా ఇదే వీధిలో కదా, నన్ను చూసి ఇక్కడ ఆగిపోయి ఉంటావు. 6 నెలలుగా ఉంటున్నాను ఇక్కడ, నిన్ను ఎప్పుడూ చూడనే లేదు తెలుసా అని అంది అంశు. హే, మా ఇల్లు ఇక్కడ కాదు అని అన్నాడు ఆధార్. మరి నువ్వేంటి ఇంత పొద్దున్నే ఇక్కడ అడిగింది అంశు. నీకోసమే వచ్చాను చెప్పాడు ఆధార్. అర్థం కానట్లుగా చూసింది. ఒక ఆడపిల్ల ఇబ్బందుల్లో ఉండి ఆ ఇబ్బంది గురించి నాకు చెప్పుకున్నాక కూడా తన కష్టమేదో తను పడుతుందిలే అని అనుకుని వదిలేసే టైప్ కాదు నేను. నీకు సహాయం చేయడానికి వచ్చాను అని అన్నాడు ఆధార్. హే పిచ్చా నీకేమైనా? అయినా నా ఇల్లు ఇక్కడ అని నీకు ఎలా తెలుసు అంది అంశు. నా పేరేంటి? ఆధార్. ఆ మాత్రం కనుక్కోలేనా అని అన్నాడు ఆధార్. చూడు బాబు, నాకు ఎలాంటి ఇబ్బంది లేదు, నువ్వు ఎలాంటి సహాయం చేయక్కర్లేదు. ఏదో టీనేజ్ అబ్బాయిలా నా వెనక ఇలా రావడం అస్సలు బాగోలేదు. దయచేసి నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపో అంటూ దండం పెట్టింది అంశు. అర్థమైంది, నీ భర్త లోపలే ఉన్నాడు కదా, అతను నన్ను చూస్తే నీకు ఇబ్బంది అవుతుంది కదా, నా వల్ల నువ్వు ఇబ్బంది పడడం నాకు ఇష్టం లేదు. వెంటనే వెళ్ళిపోతాను, కానీ నీ సమస్య ఏంటో తెలుసుకుని తీర్చకుండా ఊరుకోను అని అన్నాడు ఆధార్.
నీకు వేపకాయ అంత వెర్రి ఉంది, ఏదో ఒకటి చేసి తగలబడు, ముందు ఇక్కడి నుండి వెళ్ళు అని అంది అంశు. వెళ్తున్నా వెళ్తున్నా, మళ్ళీ కలుస్తా అంటూ త్వర త్వరగా ఆదర్శ్ దగ్గరికి వెళ్ళి, రేయ్ బండి తీ త్వరగా అని అన్నాడు ఆధార్. ఏమైందిరా అని అడిగాడు ఆదర్శ్. ఇక్కడ తనని డైరెక్ట్గా కలిస్తే వాళ్ళ ఇంట్లో ప్రాబ్లం అవుతుంది అంట, తర్వాత ఎప్పుడైనా కలుస్తాలే ముందు పద అని అన్నాడు. బాబోయ్ వీడు వీడి పైత్యం ఎక్కడ తగులాడాడో కానీ జిడ్డులాగా ఉన్నాడు అనుకుని ముగ్గు పెట్టడం పూర్తి చేసి లోపలికి వెళ్ళిపోయింది అంశు. ఆధార్ ఆదర్శుతో కలిసి కొంత దూరం వెళ్ళిన తర్వాత ఒక చెట్టు దగ్గర ఆపమన్నాడు. రేయ్ ఏమైందిరా, ఎందుకు ఆపమన్నావు అని అడిగాడు ఆదర్శ్. తిరిగి అక్కడికి వెళ్దాం పదా అని అన్నాడు ఆధార్. నీకేమైనా పిచ్చారా, ఇప్పుడే కదా అక్కడి నుండి వెళ్ళిపోదామన్నావు, మళ్ళీ అక్కడికి వెళ్ళమంటున్నావేంటి అన్నాడు ఆదర్శ్ కొంచెం కోపంగా. అంశు ముందు అక్కడే ఉంటే టెన్షన్ పడుతుందని వెళ్ళిపోదామన్నాను. ఎలాగైనా తనని కలిసి మాట్లాడాలి, కానీ ఇప్పుడు తన హస్బెండ్ లోపల ఉన్నాడు కదా, మాట్లాడలేను అని అన్నాడు ఆధార్. అందుకే కదా వెళ్ళిపోదామనుకున్నాము, అర్థం కాక అడిగాడు ఆదర్శ్. కానీ అతను ఇంట్లో నుండి వెళ్ళిపోయిన విషయం మనకు ఎలా తెలుస్తుంది? అక్కడే ఎక్కడో ఒక చోట నిలబడి చూస్తేనే కదా తెలుస్తుంది. అక్కడే ఉండి అతను వెళ్ళిపోయిన తర్వాత అంశు బయటికి వస్తే తనతో మాట్లాడాలి, కనీసం ఫోన్ నెంబర్ అయినా తీసుకోవాలి, సమస్య ఏంటో తెలుసుకుని పరిష్కరించాలి అని అన్నాడు ఆదర్శ్. ఆ అమ్మాయి నిన్ను సహాయం చేయమని అడిగిందారా అడిగాడు ఆదర్శ్. ఒక అమ్మాయి మనసు ఎలాగైనా దోచుకోవాలి అనుకునే బాధ్యత గల యువకుడిగా ఆ అమ్మాయి పడుతున్న ఇబ్బంది ఏంటో కూడా తెలుసుకోవాలి కదరా అన్నాడు ఆధార్ వీర లెవెల్లో. నీ బాధ్యత తగలెట్టా, నేను అక్కడ పడిగాపులు కాయలేను, నువ్వు బైక్ తీసుకుని వెళ్ళు, నేను వెళ్ళిపోతున్నాను, నాకు పని ఉంది అంటూ బండిని ఆధార్కి ఇచ్చి ఆదర్శ్ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. మళ్ళీ అంశు వాళ్ళ ఇంటికి వచ్చి కాస్త దూరంలో వారి ఇంటి వైపే చూస్తూ గస్తీ కాయడం మొదలుపెట్టాడు ఆధార్. 10 గంటల సమయంలో దేవ్ బయటికి వెళ్ళిపోయాడు. లోపలికి వెళ్దామని అనుకున్నాడు ఆధార్. కానీ ఆ ఇంట్లో వాళ్ళిద్దరే ఉంటున్నారా లేదంటే ఇంకెవరైనా ఉంటున్నారో తెలియదు కదా. అలాంటప్పుడు లోపలికి వెళ్ళడం ఎలా అనుకొని ఒకరోజు ఇక్కడ నిలబడి ఎదురు చూస్తూ ఉంటే అన్ని విషయాలు అవే తెలిసిపోతాయి అని అనుకున్నాడు.
అలాగే అలుపు లేకుండా నిలబడి ఎదురు చూస్తూ ఉన్నాడు. మరొక గంట తర్వాత అంశు అత్త అనురాధతో కలిసి బయటికి వచ్చింది షాపింగ్కి వెళ్ళడానికి. అనురాధని చూసి అత్తగారు అయి ఉంటారు అని అనుకున్నాడు ఆధార్. ఇద్దరు ఆటో ఎక్కి వెళ్తుంటే వాళ్ళని అనుసరించడం మొదలుపెట్టాడు ఆధార్. ఉదయాన్నే త్వర త్వరగా రెడీ అయి వచ్చాడు. కానీ ఏమీ తినలేదు. కడుపులో ఎలుకలు పరిగెడుతున్నాయి. కానీ వాటన్నిటికంటే ముఖ్యం అంశు బాధను తీర్చడమే తన లక్ష్యం అనుకుంటూ వారిని అనుసరించాడు. నేరుగా షాపింగ్ మాల్ దగ్గరికి వెళ్ళి ఆగింది ఆటో. వెంటనే డీలా పడిపోయాడు ఆధార్. షాపింగ్ కోసం వచ్చారా? అయ్య బాబోయ్, ఆడాళ్ళు షాపింగ్కి వస్తే ఎంతసేపు ఉంటారో తెలియదు. పక్కన వాడిని పట్టించుకోరు. ఇప్పుడు ఎలా మాట్లాడడం? అయినా ఈ షాపింగ్ ఇప్పుడు అప్పుడే అవ్వదుగా, ముందు తినేసి వద్దాం అనుకుని పక్కనే ఉన్న హోటల్కి వెళ్ళి టిఫిన్ తిన్నాడు ఆధార్. అంశుతో మాట్లాడడానికి ఏదో అవకాశం దొరకకపోదా అని అనుకుని మళ్ళీ వెనక్కి వచ్చాడు. షాపింగ్లో ఉంటే అసలు తనను పట్టించుకుంటుందో పట్టించుకోదో, చూస్తుందో లేదో అని అనుకుని వచ్చిన ఆధార్కి అక్కడ కనిపించిన దృశ్యం మాత్రం వేరేలా ఉంది. తన అత్త షాపింగ్ చేస్తూ ఉంటే అంశు మాత్రం ఎప్పుడు అయిపోతుందా అన్నట్లుగా దిగాలుగా కూర్చొని ఏదో ఆలోచిస్తూ ఉంది. షాపింగ్కి వచ్చి కూడా ఆలోచిస్తుంది. ఇలాంటి ఆడవాళ్ళని ఎక్కడా చూడలేదు. షాపింగ్కి వస్తే ఎంత బాధ అయినా మర్చిపోయి చీరల మీద పడిపోతారు కదా, అలాంటిది ఇంతలా ఆలోచిస్తుందంటే పాపం తన బాధ ఎంతదో అనుకుని అంశుతో ఎలాగైనా మాట్లాడడానికి తనకి కాస్త దూరంలో నిలబడి తననే చూస్తూ ఉన్నాడు ఆధార్. అంతలో ఫోన్ వచ్చింది అంశుకి. అది దేవ్ దగ్గర నుండి. దేవ్ ఎందుకు ఫోన్ చేస్తున్నాడో అర్థమవుతూ ఉండగా ఫోన్ ఎత్తింది అంశు. అంశు, అయిపోయిందా షాపింగ్ అని అడిగాడు దేవ్. ఇప్పుడే కదా వచ్చింది అని అంది అంశు. ఇబ్బందిగా ఉందా అని అన్నాడు దేవ్. తప్పదు కదా అంది అంశు. అందుకే నేను ఫోన్ చేశాను, కాసేపు మాట్లాడతావని అన్నాడు దేవ్. మాట్లాడతాను, ఇంతకీ ఏం మాట్లాడాలి అంది అంశు. అదేంటి అలా అంటావు, ఏం మాట్లాడాలి ఏంటి అని అన్నాడు దేవ్. మరి ఏముంది బాబు మాట్లాడడానికి, పక్కన ఉండడానికి ప్రయత్నించు, కనీసం పక్కనున్నప్పుడు పట్టించుకో చాలు. ఏదో ప్రేమ కారిపోతున్నట్లు బయటికి వచ్చినప్పుడు కూడా ఫోన్ అవసరం లేదు అంటూ ఫోన్ కట్ చేసింది అంశు.
ఫోన్ పెట్టేసి దూరంగా చూసింది. అక్కడ ఆధార్ నిల్చుని గాల్లో చేతులు ఊపుతూ ఉన్నాడు. వీడేంటి హచ్కుక్క పిల్లలా ఇలా తగిలాడు, నన్ను వదిలిపెట్టడా అని అనుకొని అత్త అనురాధ వైపు చూసింది అంశు. ఆవిడ చీరలు చూసే బిజీలో ఉండడంతో ఆధార్ దగ్గరికి వెళ్ళింది. అనురాధ వెనక్కి తిరిగితే కనిపించేంత దూరంగా ఉన్నారు వాళ్ళిద్దరూ కూడా. ముందు ఇక్కడి నుండి పద అంటూ దూరంగా తీసుకువెళ్ళింది అంశు ఆధార్ని. ఆ తర్వాత ఏంటి ఇక్కడికి కూడా వచ్చావు అని అడిగింది ఆధార్ని. నీతో మాట్లాడాలని అని అన్నాడు ఆధార్. కొనసాగుతుంది. ఇప్పుడు అంశుని ఆధార్ని అలా చూస్తే వాళ్ళ పరిస్థితి ఏంటి? అనురాధ ఏమైనా అపార్థం చేసుకుంటుందా? ఏం జరుగుతుందో మరుసటి భాగంలో తెలుసుకుందాము. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని ఒక చిన్న కామెంట్ రూపంలో తెలియజేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.